ఈరోజు నేను చెప్పే స్పెషల్ the chat, chana chaat. ఈ చల్లని టైంలో వర్షం పడుతుంటే హాట్ హాట్గా తింటుంటే సూపర్ ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్గా ప్యాన్ స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేయండి. అది హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసేసి కాస్త వేయించి అటు ఇటు తిప్పుతూ కాస్త వేయించిన తర్వాత దానిలో బీట్రూట్, పచ్చిమిర్చి ముక్కలు వేసేసి అవి కూడా కాస్త వేగిన తర్వాత టొమాటో ముక్కలు కూడా వేయండి. వాతావరణం చాలా చల్లగా ఉందండి, హాట్ హాట్గా తినండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేసేసి కాస్త ఉప్పు వేసి అటు ఇటుగా తిప్పేసి పసుపు ఒక స్పూన్, చాట్ మసాలా, ధనియా పౌడర్, జీలకర్ర వేసి తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉన్న తర్వాత కాస్త మొత్తం వేగిన తర్వాత పుదీనా, కరివేపాకు వేసి కారం వేసేసి మీరు ఇష్టం వచ్చినంత కారం, మీరు ఎంతైతే తినగలుగుతారో అంత కారం. తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న చెన్నా బీన్స్ వేసేసి చక్కగా తిప్పుతూ దానిలో ఒక కప్ వాటర్ పోసి స్మాష్ చేస్తూ తిప్పుకోండి. ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలకి హెల్తీ కూడా. బీట్రూట్ విడిగా తినమంటే తినరు కాబట్టి. తర్వాత లాస్ట్గా కొంచెం కొత్తిమీర సన్నగా తరిగింది వేసేసేయండి. హాట్ హాట్గా ఇంకా సర్వ్ చేసుకుంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. కాస్త లెమన్, ఆనియన్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. ధన్యవాదాలు అందరికీ.